ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురువే నమః. కర్కాటక రాశి వారికి 15.1.2026 నుంచి 31.1.2026 వరకు 15 రోజుల పాటు వీరికి ఎలా ఉండబోతుందో అనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. గ్రహస్థితిని కనుక పరిశీలన చేస్తే కనుక కర్కాటక రాశి నుంచి రెండవ స్థానం సింహంలో కేతు సంచారము, సప్తమ స్థానంలో 5 గ్రహాలు సంచరిస్తున్నాయి. శని, కుజ, రవి, బుధ, చంద్రులు, మరి అష్టమ స్థానంలో రాహు, మరి భాగ్యంలో శని, ద్వాదశంలో 12వ స్థానంలో గురు సంచారం. ఈ విధంగా వీరి యొక్క గ్రహస్థితి కొనసాగుతుంది. మనం పరిశీలన చేసినట్టయితే కనుక వీరికి ఈ కాలంలో వీరికి జీవితంలో మంచి మార్పు ప్రారంభం కాబోతుందనేది స్పష్టంగా కనబడుతుంది. చాలా రోజులుగా నిలిచిపోయిన పనులన్నీ నెమ్మదిగా ముందుకు సాగుతాయి. మానసికంగా బలంగా, దృఢంగా ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. భవిష్యత్తు పైన గొప్ప ఆశలు చిగురిస్తాయి. వన్ బై వన్ వెళ్దాం. ఉద్యోగం, వృత్తి ఎలా ఉంటుంది పీరియడ్ అనేది మనం పరిశీలన చేద్దాము. ఉద్యోగంలో చక్కటి పురోగతి, గుర్తింపు లభిస్తాయి. పదోన్నతి, జీవిత అభివృద్ధి, జీతము పెరుగుతుంది. కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. వ్యాపారస్తులకు కొత్త ఆర్డర్లు, లాభదాయకమైన చక్కటి విజయ అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది, మెరుగుపడుతుంది. సమయానికి డబ్బులు చేకూరుతాయి. పొదుపు, పెట్టుబడులకు చాలా అనుకూలమైన కాలము. ముఖ్యమైన సూచన ఏంటంటే అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటే కనుక ధనము ఆదా అవుతుంది. అకస్మాత్తుగా ధనము వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది. అంటే గతంలో నిలిచిపోయిన బాకీలు వసూలవుతాయి. గతంలో మీరు ఎవరికైనా ఇవ్వాల్సిన, అంటే మీకు రావాల్సిన డబ్బులు ఉంటే కూడా అవి కూడా మీకు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మరి కుటుంబ జీవితం పరిశీలన చేస్తే కనుక కుటుంబ జీవితము చాలా శాంతి, సౌఖ్యం, సుఖంగా ఉంది. కుటుంబ సభ్యులతో సంపూర్ణ సహకారాలు మీకు అందుతాయి. చిన్నపాటి అపోహలు ఉన్నా ఇంతకాలం ఉండే ఒకవేళ తొలగిపోయి చక్కటి సంతోషకమైన ఆనంద జీవితం గడుపుతారు. గృహ సంబంధిత నిర్ణయాలు మీకు చాలా ఆశాజనకంగా, అనుకూలంగా ఉంటాయి. మరి ప్రేమ దాంపత్య జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితం స్థిరంగా ఉంటుంది. అవివాహితలకు ఇంతవరకు అంటే వివాహం కాని వాళ్లకు మంచి సంబంధాలు ఏర్పడి వాళ్ళ జీవితాలు చక్కగా ఉంటాయి. దాంపత్యంలో పరస్పర అవగాహన పెరిగి చక్కటి జీవితాన్ని మీరు గడుపుతారు. ఆరోగ్యం పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసిన సమయము. సాధారణంగా ఆరోగ్యం కనబడుతుంది. ఒత్తిడి, నిద్ర లోపం కనబడే సూచనలున్నాయి. దానికి యోగా, ధ్యానం చేయండి, సరిపోతుంది. మానసిక ప్రశాంతత దానివల్ల మీకు చేకూరుతుంది. ఆధ్యాత్మ చింతన పైన కొంత శ్రద్ధ పెట్టండి, అది మీ ఆరోగ్యాన్ని ఎంతో తోడ్పడుతుంది. ముఖ్యంగా దేవాలయ దర్శనం చేయండి, ఓంకారం ధ్యానం చేయండి. తద్వారా శుభమైన ఫలితాలు మీకు కలుగుతాయి. మీ అంతర్గత భావనపై విశ్వాసం పెరుగుతుంది అన్నమాట దీని ద్వారా ఓంకారం ధ్యానం చేయడం వల్ల.
మీరు ఆలోచించేటప్పుడు కొన్ని నిర్ణయాలు జాగ్రత్త తీసుకొని సూచిస్తున్నాము. మరి ఇంతకాలంగా మీరు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.